ప్రయాణికులారా, బస్సు బయలుదేరటకు సిద్ధముగా ఉన్నది. మీ అందరూ మీ మీ ఇష్టదేవాలు ప్రార్థించుకోండి. చాలా అలర్ట్ గా ఉన్నారు. Right right.
ఏడు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై రెండు ఒకటి రెండు మూడు. ఇంతకీ ఈరోజు కలెక్షన్ ఎంత?
ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు.
ఇంతేనా?
ఇంతేనా అంటున్నారా?
ఒక్క నిమిషం. ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు యాభై పైసలు.
యాభై పైసలు. అవును, గణేష్ ఎక్కడ?
మరత రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఆమామా ఇన్ని దుడ్లు తెచ్చి ఇక్కడ పోస్తా ఉంటే మీరు ఎప్పుడు వాడిని అడుగుతారండి సార్?
సార్, వాడు సైడ్ బిజినెస్ కూడా మొదలు పెట్టాడు. భయంకరంగా కమిషన్ పెంచేశాడు. ట్రిప్ కి ఐదు టికెట్లు కొట్టేయమంటాడు, వంద రూపాయలు నొక్కేయమంటాడు.
మేము దా ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మీరు తాను అవుతారండి సార్.
మరి నవకేడు చేస్తారా? కాకులన్నీ కలిసి అవసరం నల్లగొన్నదంతా నమ్ముతారేటి? బట్టంలో బాత్రూమ్లు కాదురా, మీ నోట్లో కదా పెనాలి సీపు కడితే గిలగలాడించాలా. లాడేటో చిన్నప్పటి నుంచి అయ్యగారికి బాగా తెలుసు. అయ్యగారండి, డాల్ఫిన్ పెనాయిల్ వచ్చిందండి. దాన్ని మన బాత్రూమ్ లో కొంత వేసేసి చీపురు కడతోటి కడిగేసేసి ఆశతో అమ్మగారికి తల రుద్దేసి వెళ్ళిపోదామని వచ్చానండి. వెళ్ళొస్తానండి అయ్యగారండి.
ఫినాయిల్తో అమ్మగారికి తల రుద్దుతావా? ఇది కాకపట్టానికి వచ్చింది. దీన్ని అసలు
ఒరేయ్, నేను క్లీనర్ గా వచ్చి ఆ తర్వాత కండక్టర్ అయ్యి ఆ తర్వాత ఓనర్ అయిన ఉండరా. ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వల్ల నేను నిలబడ్డానో నాకు బాగా తెలుసురా.
మరీ అంత పొగడేయకండి sir, this is too much.
ఏదో మా పని మేము చేసుకుంటాం.
నేను చెప్పింది గణేష్ గురించి. అది సరే, కడియంలో వేసిన అరటిగెలకి, రావులపాలెంలో వేసిన తమలపాకు బుట్టలకి, యానంలో వేసిన మొక్కజొన్న పొత్తుల బస్తాలకి ఇందులో లెక్క రాలేదుట్రా?
రాలేదేంట్రా? ఇప్పుడు వస్తాం చూడండి సార్. ఇది అరటి ఆకుల కట్ట, ఇది తమలపాకుల బుట్ట, మొక్కజొన్న పొత్తుల బస్తా వీడు వేసేశాడు.
అవునరా, ఆ అడ్డ కురసగాడి గిరాకీ ఎలా ఉంది?
ఎట్టుండు సారు, బస్సు ఎక్కేవాడదా లేడు, టికెట్ ఇచ్చేవాడదా లేడు. బస్సులో సీట్లన్నీ తీసేసి ఏ ఇసుకలాది వాడుకో ఇచ్చుకుంటే మంచిదా?
చూసి అవి దానికి కూడా పనికిరావురా, కుక్కల దాని కింద పనికి వస్తాయి.
ఏంట్రా అది బస్సుల కలెక్షన్ ఇంతేనా? జనం బస్సులు ఎక్కడం మానేశారా?
మన బస్సు ఎక్కడం మానేశారండి, అంతా బాబురావు బస్సు ఎక్కుతున్నారు.
దున్నపోతులాగా ఉన్నారు మీరంతా. ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
ఏం చేయమంటారండి, ఆ గణేష్ గాడు మన బస్సుల్లో ఎక్కిన ప్యాసింజర్లు కూడా లాక్కెళ్ళి ఆడి బస్సులో కుక్కేస్తున్నాడు.
జనాలు మరీనండి, ఆడి బస్సులో నించునే వెళ్తున్నారు కానండి, మన బస్సులో స్పాంజీ సీట్లు ఉన్నాయి రమ్మన్నా చీ కొడుతున్నారండి.
ఆ గణేష్ గారు మరీ ఓవర్ అయిపోతున్నాడండి. మీరు ఒకసారి ఆ బాబురావు గారితో మాట్లాడాలా.
బాబురావు గారేంట్రా గారు? ఆడికి కూడా గారైతే నాకు ఆడికి తేడా ఏంటి? ఆడొక ఓనరు, ఆడికి ఒక బస్సు. చెప్తాను ఆడి సంగతి. హలో
హలో, ఎవరు మాట్లాడేది?
మేము వీరవరం వెంకట సుబ్బరాయణం మాట్లాడుతున్నాం.
అలాగా, మేము భీమవరం బాబురావు గారు మాట్లాడుతున్నాం.
గారా?
నువ్వు గారైతే మేము గారే.
ఒకప్పుడు నువ్వు నా బస్సుకి క్లీనర్ అని గుర్తుంచుకో.
బస్ స్టాండ్ లో మూటలు మూటలు మోసే సంగతి నువ్వు మర్చిపోకు.
నేను పది బస్సులకు ఓనర్నిరా.
నీ మొత్తం బస్సులకు వచ్చే కలెక్షన్ నా ఒక్క బస్సు కలెక్షన్తో సరిపోదురా. నాది బస్సు అయితే నీది తుస్సు తుస్సురా.
నువ్వు రక్తం తాగుతా,
పోయి నీ గుండు కొరిగిస్తారా?
నీ రక్తం తాగుతా.
Good, very good.
Doctor గారు, ప్రతిరోజు నీ గిలాస నీళ్ళు తాగుతుంటే ఇలా కడుపులో వరదలు రావా?
ఏమీ రావు. మా నాన్న రోజు ఫోన్లో విరోధితో మాట్లాడుతూ ఇన్ని నీళ్లు తాగుతున్నాడు. నీళ్లు ఎంత తాగితే హెల్త్కి అంత మంచిది. దీన్నే వాటర్ థెరపీ అంటారు.
మళ్ళీ ఈ థెరపీని ఏమంటారు?
Alcohol therapy.
మీరు ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఇలా నీళ్లు తాగడం వల్లే మన రాష్ట్రానికి నీళ్ళ కరువు వచ్చింది. అడేజా బడేజా అని ఆయనతో అరవడం ఎందుకు? ఇలా బాణలు బాణలు నీళ్లు తాగడం ఎందుకు?
లేకపోతే వాడంటే మాట్లాడేది వాడికంటే నేనే తక్కువ. వాడు బస్సు అనరు, నేను బస్సు అనరు. వాడికంటే నాకు పలుకుబడి ఎక్కువ. వాడు పొట్టి, నేను పొడుగు. వాడికి ఒక కన్ను అక్కడ, ఒక కన్ను ఇక్కడ. కాకపోతే వాడు కొడుకు డాక్టర్ అయ్యాడు, నా కూతురు డాక్టర్ చదువుతుంది. అమ్మా సంధ్య, నీ డాక్టర్ చదువు ఎన్నాళ్ళు పూర్తి అవుతుంది?
Two years.
ఈ లోపు హాస్పిటల్ పెట్టాలని వీల్లేదా?
How is it possible daddy?
సరే, నువ్వు త్వరగా చదువు పూర్తి చేసి హాస్పిటల్ పెట్టి నీ చేతులతో అడ్డగుర్చగాడికి బైపాస్ ఆపరేషన్ చేయాలి, అది ఫ్రీగా.
ఓకే డాడీ. డాడీ, నాకు బీపీ ఆపరేటర్ కొనివ్వవా?
ఎన్ని కావాలి? యాభై అరవై?
ఒకటి చాలు.
ఒక్కటే? ఓకే.
టిప్పు బాయ్, నీ కొట్టక పుష్పకుమారం కిందకు అక్షయ పాత్ర ఏటుంది? ఆ దొరికిందిగా, సూపర్.
అరే అరే అరే, అది మిగిలిపోయిన అడుగు మడుగురా.
ఇదిగా ఎంత పెద్ద బిల్డింగ్ అయినా అడుగు మడుగు పునాదే స్ట్రాంగ్. ఏమంటావు సిలకమ్మా?
ఏమ్రా గణేష్, బీడీ సిగరెట్ మందు ఏమీ అలవాట్లేదు. తల్లి తండ్రి అక్క చెల్లి అన్న తమ్ముడు భార్య బిడ్డలు వెనక ముందు ఎవరూ లేరు కదరా. కడుపు కట్టుకుని సంపాదించిన సంపాదన ఏం చేస్తావురా? ఏ కామ్ కరో, ఒక లక్ష రూపాయలు పోగు చేసి దుబాయ్కి పోయి కట్టు, నీకు మంచి కూలి పని దొరుకుతుంది.
ఏంటి టిప్పు బై తుప్పులా మాడతావు? లక్ష రూపాయలు కడితే అక్కడ మనం కూలి, అదే లక్ష రూపాయలు మనకుంటే ఇక్కడ మన యజమాని.
అచ్చి బాత్. ఏమ్రా ఇది?
తిన్నానుగా.
ఏం తిన్నావని?
అమ్మా ఇవాళనే డబ్బులు ఇవ్వతే రేపు నా కమిషన్ ఎత్తవేంటి? నువ్వు నరికేసరికమ్మా పాయింట్ కరెక్ట్ కదా.
నువ్వా? ఏటి మీదకెక్కేసి?
లేకపోతే ఎన్ని రోజులు ఇలా కడుపు మార్చుకుని బ్రహ్మసార్ల నిద్ర చేస్తావు? లేకు చెప్తా రా రమ్మంటుంటే.
నా ఇష్టం అయినా టచింగ్ ఇచ్చేస్తావేటే?
నీకోసం ఇంట్లో మంచం నేసుంచా, మసాలా నూరించా, మజా చేసుకుందాం పదా. రమ్మంటుంటే. ఎహరా.
మొత్తం బస్ అంతా మీ ఖాళీ వ్యాపారం చెప్తాను. అరే బస్ అంతా ఖాళీ పెద్దవాడికి టికెట్ కొట్టరా.
ఎక్క, ఎక్క, ఎక్క. ఏంటి ముసలిదానిక బస్సు ఊరు చేరేలోపే బాల్చేది అనేసి ఎలా ఉంది?
నాలుగు మంచి మాటలు మాడచ్చు కదరా. నువ్వు ఏకం రేయ్ పైకి రే జాగ్రత్త రే.
ఏమ్మా
టికెట్ లోపలికి కొట్టమంటావా బొమ్మ, ఏకంగా పైకే కొట్టమంటావా?
చూశారండి గణేష్ గారిని ఎలా ఎక్కించేస్తున్నాడు?
మూడు బస్సులు జనాలు ఒకే బస్సులు ఎక్కించేస్తున్నాడు.
మీరు అటు వెళ్ళండి రా, నేను వెళ్ళి బస్సు ఎక్కేసి ఆ సంగతి చెప్తాను.
ఆ పదండి పదండి పదండి, ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి.
దిగు. ఎరా మా బస్సులో జనాన్ని మీ బస్సులో ఎక్కిస్తావా? ఉండు, పోలీసు రిపోర్ట్ ఇస్తాను.
కోట కడియం యానం పాలెం రాజ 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 రాజ.
నేను నేను రేయ్, ఏమిటా ఇవన్నీ? రండి రండి రండి, నన్ను ఎక్కించేశారా బస్సులోకి? రండ్రా. జాగ్రత్త.
చూసారా, మిమ్మల్ని లోపలేసేసాడు.
మేము చూసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే మీరు బొబ్బర్లంకి వెళ్ళిపోయేవాళ్ళు.
అబ్బాబాబాబా, ఆగండి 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 ఆగండి. శుభవా అంటూ పెళ్లి చూపులకి పార్టీని తీసుకొస్తుంటే వేధవ శకునం ఎదురైంది. చూడమ్మాయి, నీలాంటి వాళ్ళు ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బయటికి రాకూడదు. ఎందుకంటే అప్పుడు మాలాంటి వాళ్ళు బయటికి వెళ్లే సమయం కాబట్టి మీరు ఇంట్లోనే తగలడితే మాలాంటి వాళ్ళకి ఎటువంటి అరిష్టం ఉండదు.
అవునండి. ఓహో, అయితే ఆ సమయంలో మీరు కూడా బయటికి రాకూడదు అనమాట.
ఏమిటయ్యా, ఎందుకు?
ఎందుకేమిటండి, ఒంటి బ్రాహ్మడు ఎదురు వచ్చినా కూడా పరమ దరిద్రం అని చెప్పారు కదండి. ఆ సమయంలో మీరు కూడా ఇంట్లో అటక పైన తగలడితే మంచిది, అరిష్టం ఉండదు.
ఏమిటి ఈ ఘనపాటికి దానికి పోలిక? పెళ్ళైన మరుసటి రోజే గోదాట్లో బస్సు ముంచేసి భర్తతో సహా పెళ్లి వాళ్ళందరినీ పొట్టలు పెట్టుకుంది. ఇదొక్కతే బయటపడింది. ఈ ఘనపాటికి దానికి పోలిక?
గణపాటి గారు, ఈవిడ పెళ్లికి ముహూర్తం పెట్టింది మీరే కదా?
అవునవునవును, నేనే.
అంటే ఈవిడ బతుకు నాశనం అవడానికి కారణం మీరు మీ ముహూర్తమైన అది కాదండి, ఈ విషయం ఊళ్ళో వాళ్ళ తెలిసింది అనుకోండి అనుకోండి అనుకోండి.
ఏమిటయ్యా నువ్వు?
మీరు పౌరోహిత్యం మానేసి ఇదే బస్ స్టాండ్ లో పూటకూళ్ళ సత్రం పెట్టుకోవచ్చు. నమః.
ఏమయ్యా, ఈ ఘనపాటి నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? నువ్వు ఎవడి మొహం చూశానో ఏమిటో.
ఒంటి వేపనాడు ఇవాళ ప్రయాణం క్యాన్సిల్.
ఏ యాదవల్లారా, బస్సు వ్యాపారం బస్సు వ్యాపారంలా చేయండి రా. ఈ లాటరీ వ్యాపారం బ్రాకెట్ వ్యాపారంలా చేస్తే మీ పొట్టి మీద రోడ్డు మీద ఫుడ్ కోసం లాటరీ చేసుకోవాలరా, అర్థమైందా?
బాగా చెప్పావురా. రేయ్ వెళ్ళండి రా, వెళ్ళండి వెళ్ళండి. ఇదిగో గణేష, ఇలా రా.
నేను చెప్పినట్టు ఉంటే నువ్వు బాగుపడతావు. మీ యజమాని వట్టి పిసినారి, వాడు మూట కట్టుకుంటాడు కానీ నీకేమి వాడు.
మా వాడు చేసిన మొదనష్ట పనికి నా పెంపకమే కారణం లేండి. అందుకే ఎవరెన్ని దిక్కుమాలిని కోతలు కూసినా తప్పు చేసిన ముద్దాయిలాగా మీ ముందు నిలబడాల్సి వచ్చింది. పెద్దవాళ్ళుగా మీరేం చెప్పినా మా వాడు చేసిన తప్పుకు నేను తీసుకున్న నిర్ణయం ఒకటే. మా ఊరి నుంచి ఎక్కడికైనా దూరంగా పంపించేస్తా.